రియల్ ఎస్టేట్ పరిశ్రమలో నిరంజన్ హిరానందన్కి ఉన్న పేరు ఇండస్ట్రీ గురు. రియల్ ఎస్టేట్ మొదలు data centers, industrial logistic business వరకు తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుపోయే హిరానందన్ గ్రూప్ కంపెనీకు ఆయన యజమాని. వేలాది కోట్ల ఆస్తులకు యజమాని అయినప్పటికీ సాదాసీదాగా ఉండడం ఆయనకు మాత్రమే చెల్లు. ఆయన తలుచుకుంటే కోట్లాది రూపాయల విలువైన కార్లు, బారులు తీసేలా చేస్తారు. కానీ ఆయన మాత్రం అలాంటిదేమీ చేయరు. సింపుల్గా మెట్రో రైల్లో ప్రయాణిస్తుంటారు. తాజాగా హురున్ విడుదల చేసిన జాబితా ప్రకారం భారతదేశంలో టాప్ యాభై మంది సంపన్నులలో నిరంజన్ హిరానందన్ ఒకరు. ఆయన ఆస్తుల విలువ పన్నెండు వేల కోట్ల పైనే అని చెబుతారు. విలాసవంతమైన కార్ల కలెక్షన్కు కొదవలేదు. కానీ ఆయన మాత్రం ముంబై లోకల్ ట్రైన్లోనూ, మెట్రో రైల్లోనూ ప్రయాణిస్తుంటారు. ఎందుకిలా అంటే కారణం లేకపోలేదు. ముంబై మహానగరంలో ట్రాఫిక్ ఏ స్థాయిలో ఉంటుందో అందరికీ తెలిసిందే. అంతటి ట్రాఫిక్లో జర్నీకి చాలా టైం తీసుకుంటుంది. సమయానికి విలువనిచ్చే నిరంజన్ ట్రాఫిక్లో తన టైం వేస్ట్ చేసుకోవడం సుతారం ఇష్టపడరు. అందుకే టైం వేస్ట్ చేసుకోకుండా లోకల్ ట్రైన్లలో ప్రయాణిస్తుంటారు. అంతేకాదు, లోకల్ ట్రైన్లో ప్రయాణించే వేళలో సాధారణ వ్యక్తులతో కలిసి జర్నీని ఆస్వాదించొచ్చని ఆయన భావన.